తెలుగు రాష్ట్రాల్లో డిఎస్సి హవా నడుస్తుంది. ప్రజెంట్ మనకు మెగా డిఎస్సి పేరుతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వేల పోస్టుల్లో వేల ఉద్యోగాలు తెచ్చుకోవడానికి సిద్ధంగా ఉన్నారు అభ్యర్థులంతా. మరి ఈ ఉద్దేశంలో ముఖ్యంగా ఎస్జిటి మరియు ఎస్ఏలో కామన్గా ఉన్న సబ్జెక్ట్ అయినటువంటి G K and latest current affairs గురించి మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ ఈ ఏరియాలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ఏరియాలో అందులో వెయిటేజ్ తక్కువ ఉన్నా కానీ బట్ కీలక పాత్ర అయితే పోషిస్తుంది అనమాట. మనకు జాబ్ రావడానికి హాఫ్ మార్కు వన్ మార్క్తో పోయిన సందర్భాలు చాలా ఉన్నాయి. చాలామంది చెప్తుంటారు హాఫ్ మార్క్తో మాకు మా అబ్బాయికి పోయింది, హాఫ్ మార్క్తో నాకు పోయింది, ఇలాంటి జాబ్ వచ్చింది అనేది. అలాంటిది మళ్ళీ మనం చెప్పుకోకుండా ఈ మెగా డిఎస్సి ద్వారా ఇలాంటి రీజన్స్ అనేది వెతుక్కోకుండా మనం ప్రతి ఒక్క క్వశ్చన్ని ఒడిసి పట్టుకునేలా టైం అయితే ఉంది. కాబట్టి ఈ జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నుంచి ఏ ఏరియాస్ నుంచి మనకు అంటే ఏ టాపిక్స్ నుంచి మనకు రిపీటెడ్గా క్వశ్చన్స్ వస్తున్నాయో తెలిసినట్టయితే తెలిసినట్టయితే మనకు ఈజీగా ఆన్సర్ అనేది మ్యాక్సిమం స్కోర్ అనేది తెచ్చుకోవచ్చు. ఉదాహరణగా చెప్పుకోవాలంటే జీకే అంటే మనకు చాలా వరకు అనంతం అని చెప్పుకుంటూ వస్తాం. జీకే అంటే చాలా అనంతం. మరి జీకే బుక్స్ కానీ తీసుకున్నామంటే మార్కెట్లోకి చాలా బుక్స్ ఉంటాయి. వాటిలో వచ్చేసి మనకి జీకే అంటే సింపుల్గా మనము మొదటిది ఏది, సెకండ్ది ఏది, హైయెస్ట్ది ఏది, లోయెస్ట్ది ఏది, పొడవైంది ఏది, వెడల్పోయింది ఏది, అదే మాత్రమే కాదనమాట. చాలామంది అంటే జీకే అంటే అంతవరకే అనుకుంటారు. అవార్డ్స్, స్పోర్ట్స్ ఇలాంటి రకరకాలు ఉంటాయంటారు. కానీ చాలా చాలా అనంతంగా ఉంటాయి అందులో కూడా. మనకి జీకేలో చూసినట్లయితే మనకి జీకే పూర్తిగా మనకు తెలిసినట్టయితేనే కరెంట్ అఫైర్స్ విభాగంలో మనకు అండర్స్టాండింగ్ అనేది ఉంటుంది. మనం కరెంట్ అఫైర్స్ అంటే లాస్ట్ ఎయిట్ మంత్స్ లేదంటే వన్ ఇయర్ లేదంటే సిక్స్ మంత్స్ ఇట్లా ప్రిపేర్ అవుతూ ఉంటారు అనమాట. అవి కూడా మనకు ఒక అండర్స్టాండింగ్ రావాలంటే సపోజ్ ఉదాహరణకి ఒక కొన్ని అవార్డ్స్ గురించి తెలుసుకుందాం. ఉదాహరణకి ఇప్పుడు నోబెల్ ప్రైజెస్ గురించి తెలుసుకుందాం. ఈ నోబెల్ ప్రైజెస్ ప్రస్తుతానికి ఈ సంవత్సరంలో ఎవరికి ఇచ్చారు అని తెలుసుకుంటాం. ఈ సంవత్సరంలో ఎవరికి ఇచ్చారని తెలుసుకోవాలంటే అంతకు ముందుగా ఆ నోబెల్ ప్రైజ్ అనేది ఎవరి పేరు మీదుగా ఇస్తున్నారు, ఆ నోబెల్ ప్రైజ్ అనేది ఎన్ని రంగాల్లో ఇస్తున్నారు, ఏ ఏ రంగాల్లో ఇస్తున్నారు అనేది కూడా తెలుసుకోవాలి. అది జీకే పార్ట్ అనమాట. ప్రజెంట్ ఈ సంవత్సరానికి గాను ఏ ఏ రంగంలో ఎవరికి ఎవరికి ఇచ్చారు అనేది కరెంట్ అఫైర్స్ అనమాట. మరి కరెంట్ అఫైర్స్ ముందుగా మనకు జీకే అనేది అవసరం. మరి జీకే అంటే అనంతం. మరి జీకే అంత హెవీ సిలబస్ని అంత తక్కువ మార్క్స్కి తీసుకోవాలంటే చాలా మందికి ఇంట్రెస్టింగ్ రాదు. బట్ ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే హైలీ మోస్టెడ్ ఇంపార్టెంట్ ఏరియాస్ ఏదైతే ఉంటాయో వాటిని ఆ టాపిక్స్ని మనం సెలెక్ట్ చేసుకుంటే సెలెక్ట్ చేసుకుంటే మ్యాక్సిమం స్కోర్ దాదాపు టెన్కి ఎయిట్ మార్క్స్, ఎయిట్కి సిక్స్ మార్క్స్ ఆ విధంగా తెచ్చుకోవచ్చు అనమాట. మ్యాక్సిమం స్కోర్ తెచ్చుకున్న తర్వాత మనకు హండ్రెడ్ పర్సెంటేజ్ స్కోర్ రావాలంటే ఇంకా మనకు సమయాన్ని సమయం బట్టి మనకు టైం అనేది కేటాయించుకొని out of syllabus, out of marks అనేది కూడా తెచ్చుకోవచ్చు. ఇక్కడ ఫస్ట్ ఏరియాస్ కనుక గమనించినట్టయితే ఇక్కడ మనం గత ప్రీవియస్ పేపర్లు దాదాపు ట్వంటీ ఇయర్స్ నుంచి మనం గత ఇరవై సంవత్సరాల్లో పెట్టినటువంటి డిఎస్సిలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఎలాంటి క్వశ్చన్స్ అడిగాడు, రిపీటెడ్గా ఏ విధంగా అడుగుతున్నాడు దాన్ని బట్టి మీకు చెప్పడం జరుగుతుంది. వాటి ద్వారా మీరు ఆ టాపిక్స్ అనేది ముందుగా సిలబస్ అనేది కంప్లీట్ చేయండి, తర్వాత రిమైనింగ్ సిలబస్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు.
Banking, S S C, D S C, group one, group two మరియు సచివాలయం జాబ్స్ కి అతి తక్కువ ఫీజుతో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ శిక్షణ ఇస్తున్న ఏకైక విద్యా సంస్థ PVR institute. కోచింగ్ కు రాలేని వారికి సైతం ఆన్లైన్ కోచింగ్ ఇస్తూ చాలా మంది ఆస్పిరెంట్స్ ను ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దిన సంస్థ PVR institute. నాగ దస్తగిరి రెడ్డి హాస్పిటల్ ఎదురుగా, హోమస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి director P V Ramana. Contact number nine triple eight two triple six two three.
ఇక్కడ ఇచ్చిన వాటిలో ఒక టెన్ టాపిక్స్ అనేది మీకు తీసుకురావడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకి ఫస్ట్ మొదటిగా అవార్డ్స్ గురించి చెప్పుకోవచ్చు. అవార్డ్స్ అంటే చాలా ఉంటాయి. Dada Saheb Phalke award, Arjuna awards and Nobel prizes, Bharat Ratna, Padma awards, ఇలా రకరకాల అవార్డ్స్ అయితే నేషనల్ అవార్డ్స్ ఇవన్నీ ఉంటాయి. మరి ఈ అవార్డ్స్ అనేది ఎవరికి ఏ కేటగిరీలో అందిస్తారు? సపోజ్ నోబెల్ ప్రైజెస్ అనేది ఏ కేటగిరీకి ఇస్తారు? సపోజ్ ఎవరికి ఇస్తారు నోబెల్ ప్రైజెస్ అనేది? భారతరత్న అనేది ఎవరికి ఇస్తారు? పద్మ అవార్డ్స్ అనేది ఎవరికి అందజేస్తారు? National awards, Dada Saheb Phalke awards, Arjuna awards sports కేటగిరీకి సంబంధించి ఏమి ఉంటాయి, సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి ఏమి ఉంటాయి, ప్రజా వ్యవహారాలకు సంబంధించి ఏమి ఉంటాయి అనేది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. వాటి మీద అవగాహన రావడమే జీకే అనమాట. ఇప్పుడు ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే నోబెల్ ప్రైజెస్ గురించి తెలుసుకుందాం. ప్రస్తుతం నోబెల్ ప్రైజెస్ ఎవరికి వచ్చింది? ఆ నోబెల్ ప్రైజెస్ అనేది ఎవరి పేరు మీదుగా? ఆల్ఫ్రెడ్ నోబెల్ అనే పేరు మీదుగా అనేది గత సంవత్సరంలో అడిగారు అనమాట. నోబెల్ ప్రైజెస్ అనేది నోబెల్ ప్రైజెస్ అనేది ఎవరి పేరు మీదుగా అందజేస్తారంటే ఆల్ఫ్రెడ్ నోబెల్ అనే పేరు మీదుగా అందజేస్తారు. ఏ సంవత్సరంలో అందజేస్తారు? అదేవిధంగా పద్మ అవార్డ్స్ అనేది ఏ సంవత్సరం ఎవరికి వచ్చినాయి? పద్మ విభూషణ్ ఎవరికి వచ్చినాయి? పద్మభూషణ్ ఎవరికి వచ్చినాయి? పద్మశ్రీ ఎంతమందికి వచ్చినాయి? మన ఆంధ్రప్రదేశ్లో ఎంతమంది, తెలంగాణలో ఎంతమందికి వచ్చినాయి? మహిళలకు ఎంతమందికి వచ్చినాయి? మరణానంతరం ఎంతమందికి వచ్చినాయి? ఇలాంటి క్వశ్చన్స్ అనేది రైజ్ అయ్యే అవకాశం ఉంది. మరి ఈ అవార్డ్స్ గురించి తెలుసుకోవాలంటే ముఖ్యంగా just Nobel prizes, Bharat Ratna and Padma awards and national awards, Dada Phalke awards, ఇలాంటివన్నీ దాదాపు అంటే ఒక టెన్ టు ఫిఫ్టీన్ వరకు ఉంటాయి. అవి మేజర్గా అడిగే అవకాశం ఉంటుంది. వాటి ద్వారా మీరు అవి ఆ టాపిక్ అనేది మొదటగా కంప్లీట్ చేసుకోవాలి.
ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఈ ప్రైజెస్ లేదా అవార్డ్స్ గురించి కంపల్సరీ ఒక క్వశ్చన్ అడుగుతున్నాడు. కాబట్టి వీటి ద్వారా వన్ డేలో మీరు ప్రిపేర్ అవ్వచ్చు, ఇంకొక వన్ డేలో మీరు రివిజన్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి క్వశ్చన్స్ కూడా అడుగుతున్నారు. సైన్స్ అండ్ టెక్నాలజీ అంటే ఉంటాయి. ఉదాహరణకి సపోజ్ ఇస్రో గురించి తీసుకున్నాం. ఇస్రో ఇస్రో ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? ఇస్రో ప్రధాన కార్యాలయం ఎక్కడుంది? అదేవిధంగా ఇస్రో ఏర్పాటు చేయబడిన సంవత్సరం, ఇస్రో ఏర్పాటు చేయబడిన సంవత్సరం, ఆ ఇస్రో ప్రస్తుత చైర్మన్, ఇస్రో సక్సెస్ చేసిన గ్రహాలు, ఉపగ్రహాలు ఇలాంటివన్నీ ఉంటాయి కదా, ఆ ఇస్రో గురించి పూర్తిగా తెలుసుకోవడం, డిఆర్డిఓ డిఆర్డిఓ గురించి తెలుసుకోవడం, ఇట్లాంటి సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి క్వశ్చన్స్ అనేది రైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మనం గమనించినట్టు ఇక్కడ అధికార భాష ఏది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధికార భాష ఏది, పంజాబ్ రాష్ట్ర అధికార భాష ఏది, హర్యానా రాష్ట్ర అధికార భాష ఏది, ఇలాంటి వివిధ రాష్ట్రాలు మాత్రం కూడా అడగచ్చు. ఆంధ్రప్రదేశ్ డిఎస్సి అంటే ఆంధ్రప్రదేశ్ గురించి మాత్రమే అడుగుతారనేది ఏం లేదు, తెలంగాణ డిఎస్సి అంటే తెలంగాణ గురించి మాత్రమే అడుగుతారనేది ఏం లేదనమాట. రాష్ట్ర జంతువు, ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జంతువు ఏది, తెలంగాణ రాష్ట్ర జంతువు ఏది, లేదంటే వివిధ రాష్ట్రాల జంతువులు ఏంటి, అదేవిధంగా కొన్ని బేసిక్ క్వశ్చన్ అనమాట. ఓకేనా? అదేవిధంగా మనకు కొన్ని రాష్ట్రాలకు కొన్ని పేర్లు అనేది ఇవ్వడం జరిగింది. దోమలు లేని దేశం, ఇట్లాంటి ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది మనకి, ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. అలాంటివి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట. అలాంటివి కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సపోజ్ కోల్కతాను ఏ నగరంగా పిలుస్తారు, బెంగళూరును ఏ నగరంగా పిలుస్తారు, అలాంటి కొన్ని టైటిల్స్ అనేది ఉంటాయి. అవి కూడా మనకు బాగా ఇంట్రెస్టింగ్ అనిపిస్తాయి, బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. క్యాపిటల్స్, ముఖ్యంగా క్యాపిటల్స్ గుర్తుపెట్టుకుని చాలా కష్టం అంటూ ఉంటారు. కానీ మనము అన్ని దేశాల దాదాపు టూ హండ్రెడ్ ప్లస్ ఉన్న దేశాల అన్నిటినీ క్యాపిటల్స్ గుర్తుపెట్టుకోవాలంటే చాలా కష్టం అవ్వచ్చు, చాలా కష్టం అవ్వచ్చు. కానీ మేజర్గా మనకి ఏదైతే మీకు మేజర్ కంట్రీస్ అండ్ క్యాపిటల్స్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి, and major state and capitals కూడా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. మనకు ఓవరాల్గా వరల్డ్ వైడ్ చూసినట్టయితే వరల్డ్ వైడ్ చూసినట్టయితే కనుక మనకి ఇండియా క్యాపిటల్ అంటే తెలుసు మనకి, మయన్మార్, ఇట్లా క్యాపిటల్స్ అనేది కొన్ని, ఫ్రాన్స్ క్యాపిటల్, ఇట్లా కొన్ని క్యాపిటల్స్, కెన్యా క్యాపిటల్, ఆ క్యాపిటల్స్ అనేది మనం తెలుసుకోండాలి. ఓకేనా? రాజధానులు, లేదంటే ఇక్కడ మన రా దేశానికి సంబంధించి రాష్ట్రాల క్యాపిటల్స్ అనేది తెలుసుకోండాల్సి అనమాట. పంజాబ్ క్యాపిటల్ ఏది, అదేవిధంగా హర్యానా క్యాపిటల్ ఏది, ఇక వచ్చినట్టయితే ఇక ఇంకా కొన్ని రాష్ట్రాల గురించి వాటి క్యాపిటల్స్ గురించి ముఖ్యంగా తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. ఓకేనా? ఆంధ్ర క్యాపిటల్ అయితే ప్రజెంట్ ఒక కొలికి వచ్చిన అవకాశం అయితే తెలుసు. ఆంధ్ర క్యాపిటల్స్ అంటే అడిగినా కానీ అడగొచ్చు అనమాట. ఓకే, ఎందుకంటే గవర్నమెంట్ బేస్ చేసుకుని అడిగిన అడగచ్చు. అదేవిధంగా ఇక్కడ చెప్పిన ఫిఫ్త్ క్వశ్చన్ గమనించినట్టయితే ఫస్ట్, సెకండ్, థర్డ్. ఇప్పుడు సపోజ్ వరి ధాన్యం ఉత్పత్తిలో వరి ధాన్యం ఉత్పత్తిలో భారతదేశంలో వరి ధాన్యం ఉత్పత్తిలో మొదటి రెండు స్థానాల గల మొదటి రెండు స్థానాల గల రాష్ట్రాలు ఏవి అని అడగచ్చు. అదేవిధంగా ఇలాంటివి మొదటిది, రెండవది గుర్తుపెట్టుకోవాలి, లోయెస్ట్ది, హైయెస్ట్ది, అదేవిధంగా పొడవైన నది, వెడల్పైన నది, ఇలాంటివన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే గ్యారంటీగా ఉంటుంది. జీకే అంటే మెయిన్ బేసిక్ పార్ట్ అది. ఇంపార్టెంట్ డేస్ అనేది ఇంపార్టెంట్. జనవరి ఒకటో తేదీ నుంచి డిసెంబర్ ముప్పై ఒకటో తేదీ వరకు ఇంపార్టెంట్ డేస్ అనేది ఉంటాయన్నమాట. ఓటర్స్ డే ఎప్పుడు? ఓటర్స్ డే జనవరి ట్వంటీ ఫైవ్. అదేవిధంగా స్వాతంత్ర దినోత్సవం అంటే ఎవరైనా చెప్తారు, రిపబ్లిక్ డే అంటే ఎవరైనా చెప్తారు. బట్ అలా కాకుండా ఇంపార్టెంట్ డేస్ అనేది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటాయి. ఓటర్స్ డే ఎప్పుడు వస్తుంది, పర్యావరణ దినోత్సవం ఎప్పుడు ఉంటుంది, ఇంకా అదేవిధంగా రైతు దినోత్సవం ఎప్పుడు ఉంటుంది, ఇలాంటివన్నీ మీరు గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. మీకు రైతు దినోత్సవం గురించి తెలిసినట్టయితే రైతు దినోత్సవం రైతు దినోత్సవము ఎప్పుడు అనేది మీరు కామెంట్లో కూడా తెలియజేయండి, చూద్దాం ఎంతవరకు చెప్పగలుగుతారు. అదేవిధంగా
P V R Institute, one stop solution for all competitive exams. A P TET and D S C, offline and online, paper one and two, S G T, S A, Pandit. Experienced faculty, chapter wise test and grand tests with explanation. Offline coaching తీసుకున్న వారికి ఆన్లైన్ కోచింగ్ ఉచితం. ఆన్లైన్ కోచింగ్ కొరకు పీవీఆర్ ఇన్స్టిట్యూట్ యాప్ ఇప్పుడే డౌన్లోడ్ చేయగలరు. హాస్టల్ వసతి కలదు. పీవీఆర్ ఇన్స్టిట్యూట్, నాగదస్తగిరి రెడ్డి హాస్పిటల్ ఎదురుగా, హోమస్పేట, ప్రొద్దుటూరు. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి director P V Ramana, nine triple eight two triple six two three.
మీరు గూగుల్ అనేది సెర్చ్ చేయకూడదు అనమాట. మీకు మనకు తెలుసుకోండాలి ఆటోమేటిక్గా. ఇప్పటివరకు ఇంపార్టెంట్ డేస్ అనేది బాగా గుర్తుపెట్టుకోవాల్సినట్టు. మీకు అవన్నీ గుర్తుపెట్టుకోవడానికి కన్ఫ్యూజన్గా ఉన్నట్టయితే కనీసం అంటే సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ అయినా గుర్తుపెట్టుకోండి చాలు. ఎందుకంటే అక్కడ మనకి ఇచ్చేది ఆప్షన్స్, కొన్ని ఎలిమినేట్ చేసి ఆన్సర్ అయితే చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఇంపార్టెంట్ డేస్ అయిపోయిన తర్వాత రచయితల గురించి అడుగుతారనమాట. చాలా వరకు మనం గ్రంథాలు రచయితలు, ఫలానా రచయిత రాసిన గ్రంథం ఏది, ఫలానా గ్రంథాన్ని రచించిన రచయిత ఎవరు, ఇలాంటివన్నీ గ్రంథాలు రచించ గ్రంథాలు రచన వరకు చాలా ఉంటాయి, నెంబర్ ఆఫ్ ఉంటాయి. కానీ ఈ మధ్య రీసెంట్గా ఏ గ్రంథం అయితే పాపులర్ అయిందో ఆ గ్రంథానికి సంబంధించి కావచ్చు, కొన్ని పాపులర్ గ్రంథాలు ఉంటాయన్నమాట, పాపులర్ రచనలు ఉంటాయి. ఆ వాటిని మాత్రమే మీరు బేస్ చేసుకొని ప్రిపేర్ అయినా సరిపోతుంది అనమాట. స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించి స్పోర్ట్స్ కేటగిరీలో మనకు ముఖ్యంగా సపోజ్ ఉదాహరణకి ఐపీఎల్ ఉంది. ఐపీఎల్ విజేత ఎవరు, ఐపీఎల్ రన్నర్ ఎవరు? రన్నర్ అంటే ఫైనల్ మ్యాచ్లో విజేతతో ఓడిపోయిన వారిని రన్నర్ అప్ అంటారు. విజేతకు ఎంత ప్రైజ్ మనీ అనేది ఇస్తారు, ఆరెంజ్ క్యాప్ ఎవరికి వచ్చింది, పర్పుల్ క్యాప్ ఎవరికి వచ్చింది, హైయెస్ట్ రన్స్ ఎవరు చేసినారు, అదేవిధంగా ఎక్కడ సపోజ్ ఎక్కడ ఐపీఎల్ సంబంధించి విన్నర్ ఎవరు అని చెప్పుకున్నాం కదా. అదేవిధంగా సపోజ్ ఏదైనా ఒక టోర్నమెంట్ రన్ అవుతుంది, సపోజ్ ఒలింపిక్స్ గేమ్స్ తీసుకున్నాం. ఆ ఒలింపిక్స్ గేమ్స్ నెక్స్ట్ ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది అనేది కూడా ఇంపార్టెంట్ అనమాట. ఒకవేళ ఏదైనా ఒక క్రీడ అనేది జరిగిందంటే ఆసియన్ గేమ్స్ లాంటివి, అందులో మన దేశానికి సంబంధించి స్వర్ణాలు ఎన్ని వచ్చినాయి, ఇలాంటివి అనేది ఇంపార్టెంట్. అత్యధిక స్వర్ణాలు సాధించిన దేశం ఏది? ఓకే, ఫలానా ఆటగాడు సపోజ్ జకోవిచ్ జకోవిచ్ అనే ఆటగాడు ఏ దేశానికి చెందినవాడు, లేదంటే ఏ ఆటకు చెందినవాడు, ఇలాంటివన్నీ స్పోర్ట్స్లో మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. స్పోర్ట్స్లో ముఖ్యంగా మహిళలు ఎవరైతే స్పోర్ట్స్ కేటగిరీ అనేది ఇంట్రెస్ట్ చూపించరు, క్రికెట్ అనేది అబ్బాయిలు చాలామంది చూస్తుంటారు కాబట్టి వాళ్ళు మళ్ళీ ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం లేదు. ఐపీఎల్లో విన్నర్ ఎవరైతే ఎవరైనా చెప్తారనమాట. ఓకే, కోహ్లీ పలానా టెస్ట్లో ఎంత స్కోర్ చేశారో కూడా చెప్తారనమాట. అదే కనుక అమ్మాయిల విషయానికి వస్తే కనుక స్పోర్ట్స్ అనేది కొంచెం నెగ్లెక్ట్ చేస్తారు. కానీ తెలుసుకోవాల్సిన విషయం అయితే ఎందుకు ఉంది, మార్కుల కోసమైనా మనం తెలుసుకోవాలి. ఇక్కడ ఫాదర్ ఆఫ్ అని చెప్తున్నాం. ఓకే, ఇక్కడ మనం గమనించాల్సిన అంటే ఫాదర్ ఆఫ్ ఇండియన్ సొసైటీ అంటే పితామహుడు అని అంటాం. అలాంటివి కొన్ని కొన్ని ఉంటాయి ఇంపార్టెంట్వి. ఫాదర్ ఆఫ్ యూనిట్ అని మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఏదైతే కనుక ఒక ఒక దాన్ని ఒక ఆర్గనైజేషన్ తీసుకొచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని పితామహుడుగా తీసుకుంటాం. ఆ పితామహులు ఎవరు అనేది కూడా తెలుసుకోవాలి, ఇంపార్టెంట్. గతంలో ఎక్కువగా ఎక్కువగా రిపీట్ అయినవి. అదేవిధంగా ఇక్కడ మనం గమనించినట్టయితే లాస్ట్ అండ్ ఇంపార్టెంట్ ఏదంటారు ఎక్స్టెన్షన్. ఇప్పుడు గమనించినట్లయితే కనుక విస్తరించండి అంటాం. ఇప్పుడు సపోజ్ కొన్ని ఇట్లా షార్ట్ కట్ ఇచ్చింటారు అనమాట. ఆ షార్ట్ కట్ సంబంధించి దాన్ని విస్తరించమని చెప్తాం. ఓకేనా. ఇప్పుడు సపోజ్ పీవీఆర్ ఇన్స్టిట్యూట్ ఉంది, పీవీఆర్లో పీవీఆర్ని విస్తరించాలని ఏమడగరు. బట్ డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అంటే మనకు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ అంటే ఏంది, డబ్ల్యూ ల్యాన్ అంటే ఏంది, ఓకేనా. లాస్ట్ ప్రీవియస్ క్వశ్చన్లో అడిగాను అనమాట డబ్ల్యూ ల్యాన్ అంటే ఏందని. డబ్ల్యూ అంటే వైర్లెస్ లోకల్ ఏరియా నెట్వర్క్ అట. హెచ్టిటిపి అంటే ఏంది, అట్లాంటి కొన్ని కంప్యూటర్ సంబంధించిన లేదంటే నెట్వర్క్ సంబంధించినట్టు కావచ్చు, లేదంటే ఒక కొన్ని సదస్సులకు సంబంధించినట్టు కావచ్చు. ఇలాంటివన్నీ చాలా వరకు ఈ మధ్య కాలంలో వచ్చినట్టు ఏదైనా కానీ కొన్ని పాపులర్ అయిన వాటిని ఈ విధంగా తీసుకుంటారు అనమాట. ఇవన్నీ జీకే కిందకి వస్తాయి, జీకే కిందకి తీసుకోవాలి. మరి కరెంట్ అఫైర్స్ రంగంలో ఏమేమి ఉంటాయి, కరెంట్ అఫైర్స్లో ఏమేమి చదవాలి, స్టాండర్డ్ బుక్స్ ఏముంటాయి అని తీసుకోవచ్చు. ముందు జీకేకి సంబంధించి స్టాండర్డ్ బుక్స్ ఏముంటాయి, జీకేకి సంబంధించి కూడా మనము మన ఇన్స్టిట్యూట్ ద్వారా వచ్చేసి మనము మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది మెటీరియల్ కూడా.
వాటితో పాటు కరెంట్ అఫైర్స్కి సంబంధించిన బుక్స్ అయితే కనుక మన ఇన్స్టిట్యూట్ ద్వారానే మీకు కరెంట్ అఫైర్స్ అందించడం జరుగుతుంది. మరి బయట మార్కెట్లో దొరికేవి జీకేకి సంబంధించి అయితే కనుక లూసెంట్ జీకే ఇంగ్లీష్ మీడియంలో ఉంటుందన్నమాట, బెటర్ బుక్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా తెలుగు మీడియంలో చూసినట్టయితే కనుక మనకి చాలా వరకు ఉన్నాయి, జీవీకే పబ్లిషర్స్ కావచ్చు, హైటెక్ విజయకాశం కావచ్చు, ఇలాంటివన్నీ తీసుకోవచ్చు అనమాట. మీకు ఏదైనా కానీ జీకే విషయంలో ఎటువంటి చేంజెస్ అయితే ఏముండవు. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ విషయం తీసుకుంటే కరెంట్ అఫైర్స్లో లాస్ట్ ఎయిట్ మంత్స్కి సంబంధించిన ప్రిపరేషన్ అయితే అవసరం. ఒకవేళ ఈ ఎగ్జామ్ అనేది సెప్టెంబర్లో ఉన్నట్టయితే సెప్టెంబర్లో ఉన్నట్టయితే ఈ సంవత్సరానికి సంబంధించిన మొత్తం జనవరి నుంచి మీరు కవర్ చేసినట్లయితే మీరు కరెంట్ అఫైర్స్లో కూడా మంచి స్కోర్ తెచ్చుకోగలుగుతారు. ఇవన్నీ ఈ ఏరియాకి సంబంధించి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఎగ్జామ్కి దగ్గరకు వచ్చినప్పుడు చదవడం చదవం అనమాట. ఎందుకంటే హెవీ సిలబస్ ఉన్నప్పుడు మనం చదవాలనిపించదు, ఏదో ఓన్ ఓన్లీ ఇంపార్టెంట్ క్వశ్చన్ చదువుకుంటూ పోతాం. ఓన్లీ ఇంపార్టెంట్ క్వశ్చన్లు లేదంటే కొన్ని మోడల్ పేపర్స్ తిరిగేసినంత మాత్రం మనకు జాబ్ వచ్చే పరిస్థితి లేదనమాట. ఇప్పట్లో ఊరికే జస్ట్ ప్రిపేర్ అవుతా పోతుంటే టైం వృధా అవుతుంది తప్పించి, టైం అయితే వృధా అవుతుంది తప్పించి జాబ్ వచ్చే పరిస్థితి అయితే ఉండదు, గమనించండి. కాబట్టి మీకు ఒక సిలబస్ ఎప్పుడైనా కానీ మనం గమనించండి, ఒక స్టాండర్డ్ సిలబస్ అనేది ప్రిపేర్ అయినట్టయితేనే స్టాండర్డ్ సిలబస్ ప్రిపేర్ అయినట్టయితే మీరు కంపల్సరీ అవుతుంది. సిలబస్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ కవర్ చేయాలి ఫస్ట్ పాయింట్. తర్వాత మీరు ప్రాక్టీస్ క్వశ్చన్స్ లేకపోవాలి, ప్రాక్టీస్ క్వశ్చన్స్ లేకపోవాలి. మరి ఈ సిలబస్ని మీరు అంచనా వేయాలంటే ఫస్ట్ ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఏదైతే ఉంటాయో ఆ వాటిని చూడాలి, ఎలాంటి క్వశ్చన్స్ అడుగుతా ఉన్నారు, మనం ఎలాంటివి చదవాల్సి ఉంటుంది అనేసి. సిలబస్ అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంటేజ్ అయిపోయే విధంగా సమయం ఉంది కాబట్టి స్టార్ట్ చేయాలి. మరి తర్వాత ప్రాక్టీస్ క్వశ్చన్స్, మోడల్ క్వశ్చన్స్ చూసుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ఎక్కువగా సమయం వృధా అంత చేసుకుంటా ఒక ప్లానింగ్ లేకుండా లాస్ట్కి కొన్ని మోడల్ క్వశ్చన్ పేపర్స్ తీసుకుంటారు. మోడల్ క్వశ్చన్స్ బయట మార్కెట్లో దొరికేటి ఎన్ని తీసుకున్నా కానీ ఏం ఉపయోగం లేదు. బయట మార్కెట్లో దొరికే ఎన్ని బుక్స్ చదివినా కానీ ఉపయోగం లేదు. లాస్ట్ గ్రూప్ టూలో చూసినట్టయితే సోషియాలజీ, సొసైటీ నుంచి గ్రూప్ టూలో సొసైటీ అనే ఒక సబ్జెక్ట్ ఉంది. అందులో నుంచి మీకు మార్కెట్లో చాలా వరకు బుక్స్ అనేది లభ్యమయ్యాయి. మరి మరి చాలామంది ఏం చేశారంటే ఈ గ్రూప్ టూ ఆంధ్రప్రదేశ్ ఏపీపీఎస్ నుంచి ఈ గ్రూప్ టూలో కొత్త సబ్జెక్టుగా కొత్త సిలబస్గా తెచ్చినటువంటి ఈ సొసైటీ లేదా సోషియాలజీ నుంచి చాలామందికి ఎవరికి అంచనాలు లేవు. మరి గవర్నమెంట్ కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎగ్జామ్కు మూడు రోజులు నాలుగు రోజుల ముందరగా ఒక అకాడమిక్ బుక్ను రిలీజ్ చేసింది. బట్ అప్పటికప్పటికి సాధ్యం కాదు కదా. మరి అకాడమిక్ బుక్ కావచ్చు, లేదంటే బయట దొరికే మార్కెట్ మార్కెట్లో ఉండే బుక్స్ కావచ్చు. బయటలో ఉండే మార్కెట్లో ఉండే బుక్స్ అన్నీ చాలామంది వరకు మూడు నాలుగు రకాల బుక్స్ అన్ని తిరిగేసి ఉంటారు, పీల్చి పిప్పి చేసి ఉంటారు. బట్ అయితే ఎగ్జామ్లో అడిగిన క్వశ్చన్లకి దిమ్మ తిరిగిపోయి అప్పుడు అర్థమై ఉంటుంది. ఏం అర్థమై ఉంటుంది? మార్కెట్లో దొరికే బుక్స్ ఎంత చదివినా వేస్ట్.
అక్కడ క్వశ్చన్ దొరికిందా? పదిహేడో పేజీలో క్వశ్చన్ ఉందా? డెబ్బై ఐదో పేజీలో క్వశ్చన్ ఉందా? అంతే, చూసుకుంటారు, ఏం ఉండదు. లాస్ట్కు మూడు నాలుగు క్వశ్చన్లు టచ్ అయి ఉంటాయి. దానివల్ల ఉపయోగం లేదు కదా, జాబ్ రాదు కదా. కాబట్టి seventy percentage eighty percentage syllabus complete చేస్తే జాబ్ రాదు. హండ్రెడ్ పర్సెంటేజ్ సిలబస్ కంప్లీట్ చేస్తేనే జాబ్ వచ్చిందనే ఉద్దేశంతో ముందుకు దిగండి. లేదంటే ఇలా ఉంటే మాత్రం సమయం వృధా అవుతుంది. వాటితో పాటు మీరు కోచింగ్ లోనికి వెళ్ళినా కానీ డబ్బు కూడా వృధా అవుతుంది. డబ్బు వృధా అయినా ఏం పర్లేదు, కానీ సమయం అనేది చాలా ఇంపార్టెంట్. ఈ అవకాశం మీరు ఉంది కాబట్టి మీరు వచ్చేసి ఇలాంటి అవకాశం వచ్చినప్పుడు దిగితే పూర్తి స్థాయిలో దిగండి, లేదంటే వదిలేసేయండి. ఓకే, వేరే పనులైనా సంపూర్ణంగా ఉండొచ్చు అనమాట. కాబట్టి దీన్ని ఎవరు వదులుకోరని, ఖచ్చితంగా జాబ్ తెచ్చుకుంటారని కోరుకుంటూ, అదేవిధంగా జీకే అండ్ కరెంట్ అఫైర్స్ సంబంధించి ఎస్జిటి కానీ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించి కానీ మీకు ఆన్లైన్ కోచింగ్ కావాలంటే మన పీవీఆర్ ఇన్స్టిట్యూట్ యాప్ని మీరు డౌన్లోడ్ చేసుకున్నట్టయితే అందులో యాప్ ఓపెన్ చేస్తానే స్టోర్ ట్యాబ్లో మీకు మీకు అన్ని మొత్తం వస్తాయన్నమాట. ఫుల్ కోర్స్ అయితే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్, తెలంగాణ వాళ్ళకైతే ఫిఫ్టీన్ హండ్రెడ్, టైం తక్కువ ఉంది కాబట్టి. అదేవిధంగా మీకు అక్కడ సర్టెన్ పీరియడ్ని బట్టి ఉంటుందన్నమాట. ఇప్పుడు సపోజ్ ఒక కోర్సు సపరేట్ కోర్స్ అయితే టూ హండ్రెడ్, ఫుల్ కోర్స్ అయితే కనుక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంటే మీకు ఎందుకుంటే కనుక లెంగ్త్ సిలబస్ ఎక్కువ లెంగ్త్ ఉండడం కానీ, లేదంటే సర్టెన్ పీరియడ్ అనేది ఎక్కువ ఉండడం కానీ ఉంటుందన్నమాట. అదేవిధంగా కొంచెంగా డెప్త్గా మీకు జాబ్ తెచ్చే విధంగా ఉంటుంది. ఇక్కడ చెప్పబడిన జీకే అండ్ కరెంట్ అఫైర్స్ నుంచి జీకే విభాగానికి వస్తే కనుక మీకు ఇవన్నీ మొత్తం అన్ని కవర్ చేస్తూ పూర్తి సిలబస్ కవర్ చేస్తూ ఎగ్జామ్లకు వచ్చే విధంగా మీకు పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ కరెంట్ అఫైర్స్ కూడా వన్ ఇయర్ ఈ నుంచి ఏదైతే ఉంటుందో ఇంపార్టెంట్ టాపిక్స్తో పాటు మొత్తం సిలబస్తో మీకు ఎగ్జామ్లో దిగే విధంగా మీకు క్వశ్చన్స్ దిగే విధంగా మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇవ్వబడుతుంది అనమాట. కాబట్టి మీరు ఈ ఆన్లైన్ కోర్సు కనుక పర్చేజ్ చేసుకుని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. Thank you.
Banking, S S C, D S C, group one, group two మరియు సచివాలయం జాబ్స్ కి అతి తక్కువ ఫీజుతో అనుభవజ్ఞులైన అధ్యాపకులచే అత్యుత్తమ శిక్షణ ఇస్తున్న ఏకైక విద్యా సంస్థ పీవీఆర్ ఇన్స్టిట్యూట్. కోచింగ్ కు రాలేని వారికి సైతం ఆన్లైన్ కోచింగ్ ఇస్తూ చాలా మంది ఆస్పిరెంట్స్ ను ప్రభుత్వ ఉద్యోగులుగా తీర్చిదిద్దిన సంస్థ పీవీఆర్ ఇన్స్టిట్యూట్. నాగ దస్తగిరి రెడ్డి హాస్పిటల్ ఎదురుగా, హోమస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి director P V Ramana. Contact number nine triple eight two triple six two three.
P V R Institute, one stop solution for all competitive exams. A P TET and D S C, offline and online, paper one and two, S G T, S A, Pandit. Experienced faculty, chapter wise test and grand tests with explanation. Offline coaching తీసుకున్న వారికి ఆన్లైన్ కోచింగ్ ఉచితం. ఆన్లైన్ కోచింగ్ కొరకు పీవీఆర్ ఇన్స్టిట్యూట్ యాప్ ఇప్పుడే డౌన్లోడ్ చేయగలరు. హాస్టల్ వసతి కలదు. పీవీఆర్ ఇన్స్టిట్యూట్, నాగదస్తగిరి రెడ్డి హాస్పిటల్ ఎదురుగా, హోమస్పేట, ప్రొద్దుటూరు. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి director P V Ramana, nine triple eight two triple six two three.